Hi friends, welcome to my channel. బయటపడ్డ మురళి బండారం, ఊహించని నిర్ణయం తీసుకున్న అరవింద. నిజంగానే మురళి నిజ స్వరూపం అరవింద తెలుసుకోబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అరవింద్ని అడ్డం పెట్టుకొని ఎలాగైనా సరే విక్కీ దగ్గర నుంచి ఆస్తిని కొట్టేయాలని మురళి అయితే ప్లాన్ చేస్తాడు. ఇక అరవింద్ అయితే అరవింద్ని ఒక గెస్ట్ హౌస్లో ఉంచుతాడు. అప్పుడే మురళి అరవింద దగ్గరికి వెళ్తాడు. ఏంటండి, ఇంటికి తీసుకువెళ్లకుండా నన్ను గుడి నుంచి ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు? అసలు ఎందుకు నన్ను ఇక్కడ ఉంచారో, మీరెక్కడికి వెళ్ళారు అని అరవింద ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. అరవింద్కి అనుమానం వచ్చినట్టుంది. అరవింద్కి అనుమానం ఎక్కువ అవ్వకముందే నేను అరవింద్కి ఏదో ఒక విషయం చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక అరవింద్ అయితే మురళిని అంటూ ఉంటుంది, విక్కీ పద్మావతులకి ఎటువంటి ప్రమాదం జరగలేదు కదా అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే చెప్పండి, ఆ విషయం నాకు తెలియకూడదనే కదా మీరు ఇక్కడి వరకు నన్ను తీసుకొచ్చారు అని అనగానే, లేదు, విక్కీ పద్మావతి ఇద్దరు ఇంటికి వచ్చేశారు అని మురళి అంటూ ఉంటాడు. అవునా, విక్కీ పద్మావతి ఇంటికి వచ్చేశారా? మరి నన్ను ఎందుకు ఇక్కడ ఉంచారు? నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి, నేను వాళ్ళిద్దరినీ చూడాలి అని అంటూ ఉంటే, లేదు రానమ్మ, వాళ్ళిద్దరికీ చాలా గాయాలయ్యాయి, చాలా బాధపడుతున్నారు. వాళ్లే నిన్ను కొన్ని రోజులు ఇక్కడ ఉంచమని చెప్పారు. వారం తరువాత వచ్చి నిన్ను తీసుకువెళ్తామని విక్కీ నాతో చెప్పమన్నాడు అని అంటూ ఉంటాడు మురళి అయితే. బాగా గాయపడ్డారా, ఏమైందండి అని అంటూ ఉంటే, కిడ్నాప్ చేసిన వాళ్ళు వాళ్ళిద్దరినీ గాయపరిచారు. వాళ్ళిద్దరూ అలా బాధపడుతూ ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉండలేవని చెప్పి నిన్ను ఇక్కడే ఉంచమన్నారు. అందుకని నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేయమని చెప్పాడు విక్కీ. ప్రతిసారి ఫోన్ చేస్తూ మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచిస్తావని విక్కీ చెప్పమన్నాడు. ఇప్పుడు నీకు ముందు ఆరోగ్యం ముఖ్యం, పుట్టబోయే బిడ్డ మీ అమ్మ కాబట్టి విక్కీ ముందు నీకు పుట్టబోయే బిడ్డ మీదే చాలా ఆశలు పెట్టుకున్నాడు. కాబట్టి ఎటువంటి దిగులు లేకుండా నువ్వు ఇక్కడే ఉండు. విక్కీ పద్మావతి ఇంటికి వచ్చారో లేదో నీ అనుమానం కదా, ఇదిగో వీడియో చూడు, మీ చెల్లి దివ్య ఉంది కదా వీడియోని పంపించింది అని వీడియోని చూపించేసరికి విక్కీ పద్మావతి గాయాలతో కనిపిస్తారు. అది చూసి చాలా దిగులు పడి బాధపడుతూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే, నేను కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను. నిజంగా వాళ్ళ బాధని నేను చూడలేను. కానీ మీరు నన్ను వదిలి కేసు పనులని రోజంతా నా దగ్గర లేకుండా ఎక్కడికి వెళ్ళొద్దు. ఈ సమయంలో మీరు నా పక్కన ఉంటే నాకే అదే కొండంత ధైర్యం అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే, లేదు రానమ్మ, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్ళను అని అంటూ మురళి అయితే అంటూ ఉంటాడు. తరువాత పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా అరవింద ఎక్కడుందని అరవింద కోసం ప్రతి చోట వెతుకుతూనే ఉంటారు. ఎక్కడ కూడా అరవింద్ అయితే కనిపించదు. ఇక విక్కీ అయితే మనం ఇక ఆలస్యం చేసే కొద్దీ వాడు అలాగే రెచ్చిపోతారు, ఇక పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడమే కరెక్టు అని విక్కీ అంటూ ఉంటాడు. వద్దు, కంగారు పడకండి, వదిన వాడి చేతిలో ఉంది. మనం కంగారు పడితే వదిన ప్రాణాలు తీయడానికైనా వాడు వెనకాడడు. వాడు ఎంతకి తెగించాడో మన ఇద్దరి విషయంలో చూశారు కదా అని అంటూ ఉంటాండి పద్మావతి అయితే. తర్వాత ఇక అరవింద్కి అనుమానం వస్తుంది. మురళి ప్రతిసారి టెన్షన్ పడుతూ ఫోన్లో మాట్లాడడం అంతా కూడా చూస్తూ ఉంటుంది. అలాగే ఇక కబోర్డ్లో అయితే ఫైల్ అయితే కనిపిస్తుంది అరవింద్కి. ఆ ఫైల్లో విక్కీ సంతకం, ఆస్తి పత్రాలు అన్నీ కూడా ఉంటాయి. అది చూసి ముందే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఏమీ అర్థం కావడం లేదేంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మురళి అయితే ఇక ఫోన్లో మాట్లాడుతూ వచ్చి ఫోన్ అయితే హాల్లో పెట్టి తను స్నానం చేద్దామని లోపలికి వెళ్తాడు. హాల్లో కూర్చున్న అరవింద్కైతే ఫోను కనపడుతుంది. ఫోను కనిపించడంతో విక్కీకి కాల్ చేస్తాను అని విక్కీకి కాల్ చేయబోతూ ఉండగా అప్పుడే ఇక మురళికి ఫోన్ వస్తుంది. మురళికి ఫోను వచ్చి తర్వాత ఫోను తనే లిఫ్ట్ చేస్తుంది. మురళి స్నేహితుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అరవింద్ అయితే హలో అని ఏమీ అనకుండా, రే మురళి, నువ్వన్నట్టుగానే విక్రమాదిత్య సంతకం పెట్టిన ఆస్తి పేపర్లను అన్నీ కూడా పరిశీలించాను. కానీ ఆస్తి పేపర్ల మీద సంతకం పెట్టాడు, కానీ మీ ఆవిడ అరవింద్ కూడా సంతకం పెడితేనే ఆస్తి నీకు దక్కుతుంది. ముందు నీ భార్యని మాయ మాటలు చెప్పి ఆస్తిని దక్కించుకో. ఎలాగైనా సరే విక్కీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేయడానికి నువ్వు చేసే కుట్రలు కుతంత్రాల్లో ఇది ఒక భాగమే. కాబట్టి నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తేనే నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇప్పటి వరకు అరవింద్ని చాలా మోసం చేశావు. అవిటిదైన అరవింద్ని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నావు. తర్వాత ఆ పద్మావతిని పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆ అరవింద్ తమ్ముడు విక్రమాదిత్య లేవదీసుకుపోయాడు. ఈ విషయం తెలిసి నువ్వు వాళ్ళ మీద పగ తీర్చుకొని వాళ్ళని కిడ్నాప్ చేసినా వాళ్ళు తప్పించుకొని వచ్చేశారు. ఇప్పుడు అరవింద్ని కిడ్నాప్ చేసి నువ్వు గెస్ట్ హౌస్లో ఉంచావు. ఇప్పుడే నీకు సరైన సమయం, అర్థమవుతుందని చెప్పేది అని అంటూ ఉంటాడు. అతనైతే ఏంటి అరవింద పక్కనుందా, సరే అయితే మనం కలుసుకున్నప్పుడు నీకు డీటెయిల్స్ చెప్తాను అని ఫోను పెట్టేస్తాడు. అతను ఫోన్ చేసింది కూడా డిలీట్ చేసేస్తుంది అరవింద. ఇక దాంతో ఒక్కసారి అరవింద మురళి నిజ స్వరూపం తెలుసుకొని కుప్పకూలిపోతుంది. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు ఈయన ఫోన్లో నుంచి మెసేజ్ పెడితే విక్కీకి తెలుస్తుందా? తెలుస్తుంది, వెంటనే మెసేజ్ పెడతాను అని విక్కీ నేను ఇక్కడ గెస్ట్ హౌస్లో ఉన్నానని మెసేజ్ పెడుతుంది. కానీ అరవింద్ని వెతికే క్రమంలో ఫోన్ చూడ్డు విక్కీ అయితే. తర్వాత ఇక మురళి అయితే స్నానానికి వెళ్ళి వచ్చేస్తాడు. నేను ఫోన్ అక్కడే వదిలేశానే, ఈ టైంలో నా ఫ్రెండ్ కాల్ చేస్తా అన్నాడు, ఒకవేళ అరవింద్ కానీ కాల్ లిఫ్ట్ చేస్తే ఇంకేమన్నా ఉందా అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్ళేసరికి ఫోను అక్కడే ఉంటుంది. అరవింద బెడ్రూమ్లో కూర్చొని ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ అలా ఉండంగానే మెసేజ్ చూస్తాడు. మెసేజ్ చూసి గెస్ట్ హౌస్లో తనని అరవిందని దాచిపెట్టాడని తెలుసుకుంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక అరవింద దగ్గరికి వెళ్తాడు మురళి. అరవింద దగ్గరికి వెళ్ళి, రానమ్మ ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు, నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయ్యే ముందు ఇలా సంతకం పెట్టాలట అని అంటూ ఉంటే, నేను ఇప్పుడు ఏ సంతకాలు పెట్టను, ఎందుకంటే విక్కీ అన్నీ చూసుకుంటానని చెప్పాడు. ఈ సంతకాల గురించి విక్కీ నాకేమీ చెప్పలేదు, అలాంటప్పుడు నేనెందుకు సంతకం పెడతాను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడు ఇక అది కాదు రాణమ్మ, అంటే నా మీద నీకు నమ్మకం లేదా అని అంటూ ఉంటే, నమ్మకమా, నమ్మకమనే దానికి నువ్వు అర్థమే లేదు అని అంటూ అరవింద్ అయితే, నాకు నిజం తెలిసిపోయింది, ఇక నువ్వు ఎన్నిసార్లు నన్ను మాయ చేయాలన్నా చెయ్యలేవు అని అనడంతో, నిజం తెలిసిపోయాక కూడా నిన్నెందుకే నేను బతిమలాడడం అంటూ అరవింద్ని కొడతాడు. అప్పుడు ఇక విక్కీ అక్కడికైతే వచ్చేస్తాడు. అరవింద్ని కొట్టి దోచేటప్పుడే అరవిందని పట్టుకుంటాడు విక్కీ. ఇక విక్కీని చూసి అరవింద, ఇలాంటి నీచుణ్ణి నాకు ఇచ్చి పెళ్లి చేసావా విక్కీ అంటూ కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ పద్మావతి పోలీసులు తీసుకురావడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.